ప్రస్తుతం నేను తాడికొండ సామాజిక సాధికారిత బస్సు యాత్రలో ఉన్నాను. మనతో మాట్లాడతాకి కొంతమంది ప్రాంత ప్రజలు ఉన్నారు. జగన్ గారికి ఓటు ఎందుకు వేయాలి, తిరిగి ఆయన సీఎం ఎందుకు వేయాలి?
ఈ కొత్త కొత్త పథకాలన్నీ కూడా పెట్టి జనానికి తెలియని పథకాలు, జనానికి ఇంతకుముందు ఎవరికి కూడా ఏ వర్గానికి తెలియని పథకాలు పెట్టి ఈ విధంగా చేస్తున్నందుకు ఓటేయాలి. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు మన జగన్ గారు, చెప్పిన మాట. ఆ విధంగా దాని గురించి మేము ఓటు వేయాలనుకుంటున్నాం. దాని గురించి ఆసక్తిగా వచ్చాము తాడికొండ నియోజక ఇక్కడ ప్రజలు.
అంటే ఒకటి చెప్పండి, అగ్రకులాల ఆధిపత్యం తగ్గిపోతుంది జగన్ వల్ల అని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు.
అగ్ర కులాలని లేదు, ఆ కులాలు లేవు, ఈ కులాలు లేవు, మతాలు లేవు, పార్టీలు లేవు, మొత్తానికి ఎవరికి అందరూ ఒకటే. జగన్ గారికి అందరూ ఒకటే, అందరూ అన్ని వర్గాలు ఒకటే.
అంతే, సార్ చెప్పండి, CM Jagan ఓటు ఎందుకు వేయాలి?
జగనన్న ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ఎప్పుడు మన రాష్ట్రంలో లేని పథకాలు పేదలకి మెయిన్ పెట్టి ఒక పార్టీ అని లేదు, ఒక మతం అని లేదు, ఒక కులం అని లేదు, అందరికీ కూడా అర్హత గల వాళ్ళందరికీ కూడా మరి ఆయన పథకాలన్నీ కూడా అందిస్తూ చక్కని పరిపాలన చేస్తున్నారు.
రండి.
కాబట్టి మళ్ళీ జగన్ గారే మనకి ముఖ్యమంత్రి కావాలి.
తాడికొండ ప్రజలు వైసీపీ ఓటు ఎందుకు వేయాలి?
తాడికొండ ప్రజలు వైసీపీకి ఎందుకు ఓటేయాలంటే ఒక్క మాటలో చెప్పాలంటే సామాజిక న్యాయం ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం రాష్ట్రం ఒకే విధంగా పరిపాలన, కులం చూడట్లా, మతం చూడట్లా, పార్టీలు చూడట్లా, వర్గాలు చూడట్లా, ప్రతి ఒక్కరికి సామాన్య న్యాయం చేస్తున్నాడు. కాబట్టి ఫస్ట్ గెలిచేది మన తాడికొండ నియోజకవర్గమే.
ఏంటి అంత డేరుగా?
అంత డేరుగా కన్ఫామ్ గా సుచరిత మేడం గారు నెంబర్ ఫస్ట్ అసలు గెలిచేది మన సీటే. పార్టీ వచ్చేది కూడా ఇక్కడి నుంచే స్టార్ట్. 2024లో మళ్ళీ ముఖ్యమంత్రిగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు.
అంటే కొంతమంది మాజీ ఎమ్మెల్యేలు TDP, నారా లోకేష్, pawan kalyan లాంటి వాళ్ళు గెలవని అంటున్నారు.
pawan kalyan అసలు ఆ మాట ఆయన పేరే చెప్పకూడదండి మీరు.
ఎందుకు?
బోకర్ pawan kalyan.
Political బ్రోకర్
పవన్ అసలు పొలిటికల్ కాదు, వ్యభిచారం కన్నా ఇంకా దారుణంగా పార్టీ పెట్టాడు. 13 సంవత్సరాలు అవుతుంది, ఒక్క సీట్ అయినా గెలిచాడా? ఒక్క సీట్లో కనీసం 175 సీట్లకి క్యాండిడేట్లు ఉన్నారా?
ఓట్లు వేయట్లేదు కదా.
ఎంతో ఓట్లు వేస్తే క్యాండిడేట్లు లేరు, క్యాండిడేట్లు నీలో నిలకడ లేదు, ఇంకా నీకు ఓట్లు ఎలా వేస్తారు? ఒక మాటే తెలంగాణలో చూశారుగా, ఇక్కడికి వచ్చి ఏదో పొడుస్తా అంటున్నాడు.
హైదరాబాద్ 8 ఓడిపోయాడు. 8 8.
తెలంగాణ 8 చోట్ల పోటీ చేస్తే కనీసం డిపాజిట్లు రాలా, ఇంకా ఇక్కడ ఏం పీకుతాడు pawan kalyan?
ఓకే.
ఏమైనా ఉందా? ఎంతసేపు నారా Chandrababu నాయుడిని ముఖ్యమంత్రి చేయాలని తపన తప్ప వాళ్ళ కులం వాళ్ళకు కూడా అన్యాయం చేస్తున్నాడండి pawan kalyan. అది గ్రహించాలి వాళ్ళు. అది గ్రహించి ఎవరైతే ప్రజలకు చేరువలో ఉన్నారో, ప్రజల కోసం కష్టపడుతున్నారు, ప్రజల్ని బాగా చూసుకుంటున్నారు, అస్మంటి నాయకులకి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోసారి వన్స్ మోర్ అన్నట్టు 2024 కంపల్సరీగా మేము గెలిపించుకోవాలా. ఆ గెలుపు పునాది మనకి తాడికొండ నుంచే స్టార్ట్ అయింది.
తాడికొండ అడ్డోడు దగ్గర శపథం.
శపథం కంపల్సరీగా. అదే ఏంది?
జై జగన్,
జై జగన్.
ఎందుకు
జై జగన్.
ఏమండి, నేను 30 రాజశేఖర రెడ్డి గారు కానీ చూస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కులాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం లేదు, నాయకులతో కూడా సంబంధం లేదు. అర్హుడు అంటూ ఉంటే ప్రతి ఒక్కడికి అందుతుంది పథకం అనేది. ఇంకెంతకన్నా ఏం కావాలి? నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు కొంచెం బట్టలు కూడా ఉండేవి కాదు. ఇవాళ స్కూల్ పిల్లలకి షూ, ప్యాంటు, పుస్తకాలు అన్ని బ్రహ్మాండంగా చదువుకోవడానికి ఏంది, ఇంకెంతకన్నా ఏం చేయాలి? రైతు వారి చేస్తున్నారు, కర్షకులకి
అంటే Amaravati లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఈసారి వైసీపీ గెలవను అని చెప్పి శబ్దాలు చేస్తారు.
సార్ ఏమండి, ఈ శపథాలు చేసేవాళ్ళు ఏ పార్టీలోనైనా ఉంటారు. ఆ ఉండే 1% 2%, మిగతా 90% 98% ఉన్నాయి. ఏంది
నటించే వాళ్ళు ఎక్కువ, కానీ ప్రేమ చూపించే వాళ్ళు తక్కువ.
నటించే వాళ్ళు, ఇప్పుడు ప్రేమ చూపించే వాళ్ళు ఉన్నారు. అది
జగన్కే ఓటేయాలి.
జై జగన్,
100%.
ఓకే, జగన్కి ఎందుకు ఓటేయాలి?
జై జగన్.
జగన్కి ఎందుకు ఓటు ఎందుకు వేయాలి?
ఎందుకు వేయకూడదు? ఎందుకు వేయకూడదు? సంక్షేమ పథకాలు ఎక్కువ పెడుతున్నారు.
అంటే పథకాలన్నీ పేదలకు ఇస్తున్నాడు, ధనికులకి అన్యాయం చేస్తున్నాడు అన్నారు.
పేదవాడిని పైకి తీసుకోవడం తప్పే ఉంది, పేదవాడిని పైకి తీసుకోవడం తప్పే ఉంది. మిగతా పార్టీల వారు ఉండున్నాను, పేదవాడు పేదవాడిగానే ఉండాలా, పైకి లేవకూడదా?
ధనికులే ధనికులు కావాలన్నా
మిగతా రాజకీయ నాయకులు ఏమనుకుంటారో తెలుసా? వాళ్ళ వర్గాన్ని వాళ్ళు పెంచుకోవాలనుకుంటారు. కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, ప్రాంతం చూడడం అనే ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఒక పసిపిల్లవాడిని రాజకీయం కోసం ఇట్లా ముద్దు పెట్టుకుంటారు, అది రాజకీయం కోసం. కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటారు తెలుసా? ప్రేమతో, ప్రేమతో పెట్టుకుంటాడు. అది జగన్మోహన్ రెడ్డి విలువ, రాజశేఖర రెడ్డి గుణం అది.
అంటే pawan kalyan, నారా లోకేష్ కూడా పెట్టుకుంటున్నారుగా, వాళ్ళు కూడా ముద్దులు పెట్టుకుంటున్నారు.
శానిటైజర్ పెట్టి కట్టుకోవటమా? అది కాదు కావాల్సింది. పేదవాణ్ణి హత్తుకొని, పేదవాణ్ణి హత్తుకొని ముద్దాడిన వ్యక్తి ఎవరంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఏ మిగతా నాయకుడికి వీలు కాదు.
అంటే వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఎలా ఉండిపోతుంది?
పక్కగా తెలుస్తుంది. ఏ డౌటా?
మాకు లేదులేండి, మేము అదే కదా
డౌటా?
అది. అంటే వాళ్ళందరూ సిండికేట్ అయిపోయారు, జగన్ గారు ఒక్కలే ఉన్నారు కదా.
ఏమండి, పందులు గుంకా వస్తాయి, సింహం సింగలా వస్తుంది.
సింహం ఒక్కటే వచ్చింది.
సింహమేనా?
సింహం అండి. పులివేణ అంటే ఏంటండి? పులివేణ అంటే ఏంది?
సింహాలే.
ఏమండి, నేను చిన్న మాట చెప్తాను.
నేను రాయలసీమలో 10 సంవత్సరాలు ఉండా. హిందూపురం అంటే ఎక్కడ తెలుసా?
బాలకృష్ణ ఎమ్మెల్యే.
బాలకృష్ణ ఏరియాలో. ఆ ఏరియాలో ఉంటూ నేను ఆటో డ్రైవర్ని. కానీ పులివెందులో ఒక పెళ్లికి వెళ్ళా. ఒక బాబాయిగా రాజశేఖర రెడ్డిని ఒక తాతగా ఆప్యాయించే వ్యక్తులు వాళ్ళు. వెలుగొండ ప్రాజెక్ట్ ఎక్కడ? పులివెందుల వెలుగొండ ప్రాజెక్ట్ ఇది ఉంది, వెలుగుల ప్రాజెక్టు. రాజశేఖర రెడ్డి పుణ్యం. రాయలసీమని సస్యశ్యామలం చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి అండి. ఏ మాట మాట పార్టీ చూడకుండా, వ్యక్తులను
ఏ బాబు పోనీ
చూడకుండా చేసిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి.
అన్నా చెప్పండి, ఎందుకు వేయాలి సార్ ఓటు?
సార్ వేయాలండి, మన పేదలందరూ పైకి తీసుకొచ్చింది మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారే. జగన్ చేసిన మంచి పనులు చాలా చేశాడు.
అమ్మఒడి ఎవరు చేస్తారండి? పిల్లలకి ఓటు ఉందా?
పిల్లలకు ఓటు లేదు, పెద్దలకు మాత్రం ఓటు.
పిల్లలకి చేయాల్సిన అవసరం ఏముంది?
కానీ మన
బాగా మాట్లాడు, బాగా మాట్లాడు. సరే చెప్పండి, ఎందుకు వేయాలి ఓటు?
ఈ రోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పరిపాలన అందిస్తున్నాడు. దానితో పాటుగా అభివృద్ధి కూడా చేపట్టారు. ఇప్పుడు ఫస్ట్ 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. కరోనా వచ్చి యావత్ భారతదేశం ప్రపంచం అతలాకుతలం ఉన్న టైంలో మరి ఈ రాష్ట్రాన్ని ఆర్థిక ఇబ్బందులకు గురికాకుండా రాష్ట్రాన్ని పేద ప్రజలు కడుపు నిండా తిండి పెడుతూ సంక్షేమాలు అందిస్తూ 2 సంవత్సరాలు పోయిన చివరి 3 సంవత్సరాల్లో అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ పిల్లలకి అమ్మఒడి, ఫీజు రీయింబర్స్మెంట్, విద్యాభారతి ప్రతి ఒక్కరు కూడా ఇచ్చుకుంటూ ఎవరికి ఎలాంటి ఆటంకాలు లేకుండా మరి బీసీ సంక్షేమం, ఎస్సీ సంక్షేమం, మైనారిటీ సంక్షేమం, ఓసీ లాస్ట్కి ఓసీలకు కూడాను, ఈబీసీ వాళ్ళకు కూడాను అన్ని సంక్షేమాలు అందిస్తూ మరి ఎడ్యుకేషన్ పరంగా నాడు నేడు స్కూల్స్ పెట్టి ఎంతో విద్యను డెవలప్ చేస్తున్నాడు. పిల్లలు ఈ రోజు బాగా చక్కగా చదువుకున్నారు. మరి ఇలాంటి అభివృద్ధి చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి మేము కాకపోతే ఇంకెవరు ఓట్లు వేయాలి? అందరూ ఓట్లు వేయాలి. రాబోయే రోజుల్లో CM Jagan గారిని మరొకసారి గెలిపించుకొని రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేయాలని నా అభిప్రాయం.
జగన్ గారు అభివృద్ధి చేస్తున్నారండి, ఎవరిని అన్యాయం చేయలేదు.
మిమ్మల్ని అందరిని ఉద్ధరిస్తున్నారు, డబ్బున్న వాళ్ళందరూ కూడాను ఇబ్బంది పెడుతున్నారంట.
ఏమండి, వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంతే అనేది, వైఎస్ఆర్ పార్టీకి వేసేవాళ్ళు ఆ మాట అనరు. వాళ్ళ బుద్ధులు అంతే, మారవు, వాళ్ళు సచ్చినా కానీ మారవు. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు జనానికి ఎంత పథకాలు ఇచ్చారు, పేదవాడికి ప్రతి ఒక్క పథకం ఇస్తానే ఉన్నారు. Chandrababu నాయుడు మాయే ఏదో అంటాడు, బస్సు యాత్ర బస్సు ఇస్తా అంటాడు. అవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేశాడు, సర్వనాశనం చేశాడు. నేను బొత్త మాట్లాడే వాళ్ళు బొత్సాకు ముందు రెడీ.
మాట్లాడండి రండి. ఓకే
రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంటి పుట్టకే వాళ్ళు వేరండి.
ఒకసారి చెప్పండి.
175 సీట్లు మాత్రం గ్యారెంటీ.
Okay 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 okay.
అది ఈ
సార్ చెప్పండి, జగన్ గారు ఓటు ఎందుకు వేయాలి?
జగన్ గారు కొట్టింది అంటే అన్ని సక్రంగా సరిగ్గా చేస్తున్నారు కాబట్టి అందుకని వేద్దామని జనం వేస్తున్నారు.
అంటే పేదలందరినీ ఉద్ధరిస్తున్నాడు, ధనికులు అందరిని ఇబ్బంది పెడుతున్నారు అంటారు,
ఎవరికి వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా చేస్తున్నాడు కాబట్టి వేద్దాం అనుకుంటున్నారు.
అంతేనా?
అది
తాడికొండలో ఎలా ఉండబోద్ది?
తాడికొండ కూడా ఏమేమి గెలుస్తుంది సుశాంతం ఇది పేరు ఇప్పుడు ఏమేమి గెలుస్తుంది అంటున్నారు.
వాడికి అవకాశం ఉందా?
ఇంకేం చెబుతారు, ఎవరు చెప్పినా అంతే చెబుతారు కదా.
అలాగే అలాగే. తాడికొండ అనేది ముందు నుంచి కూడా YSRCP పార్టీకి చెందిన ప్రాంతం. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా అప్పుడున్న ఎమ్మెల్యే నాకేదో ఇబ్బంది కలిగిందని వెళ్ళిపోయింది. అయినా ఎందుకని ఇంత జనాలు జగన్ గారి జెండాలు, వైసీపీ కండువాలు వేసుకొని పెద్ద ఎత్తున ఒక పూనకంలా ఉంది? ఏంటి ఇక్కడ వాతావరణం?
కూడా మీ తెలియదు, దాదాపు 26 పథకాలు ఉన్నాయి.
బా
అన్ని ఏది విదేశాల పోయే వాళ్ళ కాడి నుంచి, లోకల్లో పేదల కాడి నుంచి, అసలు కరెంటు కాడి నుంచి, కరోనా టైంలో కూడా అర్చకులకు కూడా మళ్ళీ జీతాలు ఇచ్చినోడు ఉండా. దేవాలయంలో కరోనా టైంలో అర్చకులకి 5,000 రూపాయలు జీతం ఇచ్చిండు, వాళ్ళకి పే ఇచ్చి మళ్ళీ కరోనా టైంలో వ్యాక్సిన్ దక్షిణాఫ్రికా నుంచి తీసుకొచ్చిండు.
బియ్యం ఇచ్చి అలాగే
అన్ని రాష్ట్రానికి కేర్ సిటీ సావు తప్పించి ట్రీట్మెంట్ అనమాట. సరే, నిన్న తుఫాన్ జరిగింది. తుఫాను భూమి మీదకి రాకముందే ఒక మా నియోజకవర్గానికి కోటి రూపాయలు కోటి రూపాయలు ముందుకిచ్చి ఎంప్లాయీస్ మొత్తాన్ని అప్రమత్తం చేసి ఏ నష్టం జరగకుండా అంత యాక్షన్ అనమాట. సీరియర్గా రియాక్ట్ అవటం.
అంటే పబ్లిసిటీ చేసుకోవట్లేదు ఎందుకని?
పబ్లిసిటీ అంటే చేసుకుంటా పోతే ఇప్పుడు మీరు TDP దగ్గర పోతే ఏమి చెప్పరుగా, వాళ్ళకేం కనిపిస్తుంది? ప్రతి నాయకుడిలో ప్లస్ are minus ఉంటాయండి. పార్టీ కార్యకర్తకి ప్లస్లు కానొస్తాయి, నచ్చనోడికి మైనస్లు కానొస్తాయి, అంతేనే కదా.
యా ఖచ్చితంగా
ఒక కుటుంబ వ్యక్తిలో ఒక యజమాని ఉంటే మిగతా వాళ్ళు బయటికి పోతే ఏం చేసేది కుటుంబ యజమాని తెలుసా? కూతురు బాధ్య అందరూ ఎక్కడెవరు చేసేది తెలియదు కదా, మనకేం తెలియదు.
అవును,
అటువంటిది రాష్ట్రం మొత్తం మీద అన్ని అందుకనేగా డైరెక్ట్ చిచ్చు, డైరెక్ట్ బెనిఫిట్ ఏనా, ఇంకా మధ్యలో ఎవరు బ్రోకలేరు.
బ్రోకర్ లేరు,
డైరెక్ట్ అంది కులాలకి మతాలకి అతీతంగా మొత్తానికి 40 సంవత్సరాలు కాపు నేస్తాం. మరి రేపు pawan kalyan నిలబడితే కాపులు ఎంతమంది న్యాయం చేస్తారో తెలియదు కానీ వాళ్ళకి ఇచ్చిన అయిపోయిన ఆయన ఏం చెబుతుండో, ఏ పార్టీ అయినా సరే పని చేద్దాం, వాళ్ళ మనసుకి వాళ్ళ విఘ్నతకు వదిలేద్దాం, సభాష ఉంటే ఓటేస్తారు, లేకపోతే ఇచ్చేద్దాం, అది అందరికీ ఏది కావాలంటే అది.
అర్హత ఉంటే ఇచ్చేద్దాం.
అది ఓకే.
తాడికొండలో ఇంత వైబ్రేషన్ ఎందుకుంది? వైసీపీ అనేది లేదన్నారు, జనాలు చూస్తే మామూలు హుషారుగా లేరు. అసలు ఆయన కుర్రోడు చూడండి ఎలా ఉన్నాడు, కండువా గిండువా వేసుకొని. అసలు ఏంటి జగన్ గారికి వైసీపీ ఫ్యామిలీకి ఇక్కడ తాడికొండకి?
ఈ తాటికొండ నియోజకవర్గం అనేది కాదు, రాష్ట్రం మొత్తం కూడా జగను పథకాలు అవన్నీ కూడా జనంలోకి వెళ్ళిపోయినాయి. కాబట్టి ఇలా దాన్ని అడ్డుకోవటం అనేది ఎవరి వల్ల కాదు.
అంతేనా?
ఈ pawan kalyan కాదు, ఈ Chandrababu గౌడ్ కాదు, లోకేష్ వల్ల కాదు, ఎవరి వల్ల, వీళ్ళు ముగ్గురు కలిసినా కూడా ఏమీ కాదు.
నారా లోకేష్
కాకపోతే ఏంటంటే ఈ 175 175 అని చెప్పి జగన్ గారు అంటున్నారు కదా, కనీసం 10 అన్నా గెలుచుకోకపోతే రేపొద్దున అదే నిజం చేసుకుంటాడేమో జగన్మోహన్ రెడ్డి గారు అని వాళ్ళు ఆ భయం పెట్టుకొని వాళ్ళు కింద మీద పడుతున్నారు. ఏదైనా 10 సీట్లు సంపాదించుకున్నామేమో, ఈ 5 సంవత్సరాలు నువ్వు మొత్తం 175 అన్నావు కదా, మేము 10 గెలుచుకున్నావా లేదా అని చెప్పుకోవచ్చు అన్న దానికోసం వాళ్ళు తంటాలు పడుతున్నారు తప్పితే పోటీ అనేది కాదు.
అతనా? ఓకే. చేయాలి. జగన్ గారికి 175 175 వస్తాయా?
జగన్ గారు మంచి మెజారిటీతో గెలుస్తాడు. రెండోది జగన్ అనేటువంటి మన ముఖ్యమంత్రి గారు జనాల మనసులో ఉన్నాడు, జనాల హృదయంలో ఉన్నాడు. ఇప్పుడు మామూలుగా జనాలు ఆశించినటువంటి పథకాలు పెట్టి మన కోసం చేస్తున్నాడు, జగన్ కోసం కాదు, మన కోసం, జనం కోసం చేస్తున్నాడు. ఇటువంటి నాయకుడు పోతే ఇప్పట్లో వచ్చే అవకాశం లేదు.
అవును,
కాబట్టి ఇటువంటి నాయకుడిని తెలిసిన ప్రతి ఒక్కరు కూడా వదులుకోలేరు.
బాగా చెప్పారు.
నాయకుల కన్నా కూడా ఇవాళ ఓటర్స్ బలంగా ఉన్నారు. ఇప్పుడు వచ్చింది కొద్దిమంది, రేపు ఆ పోలింగ్లో గుబగుబలాడుద్ది. ఎందుకంటే వాళ్ళు బలహీనులు, ఓటర్స్ అనేవాళ్ళు, వాళ్ళు బయటపడకూడదు అనుకుంటారు. వాళ్ళ ప్రతాపం ఏందో ఓటప్పుడు చూపిస్తారు.
ఇది తాడికొండలో అలా చూపించే అవకాశం ఉందా?
ఒక్క తాటికొండే కాదు, రాష్ట్రం మొత్తం చూపిస్తారు. ఇప్పుడు ఇటువంటి అవతల ఎన్ని ప్రతిపక్షాలు కూడా వాళ్ళు మాట్లాడ తప్పితే చేసేవాళ్ళు కాదు. వాళ్ళు ఒక పథకం చెప్పుకోలేకపోతున్నారు. ఎంతసేపు ఉండా యువతల వాళ్ళు తప్పులు చూపిస్తారు. ఒక పని చేసేటప్పుడు తప్పులు సహజం. ఇప్పుడు 100% మనం చేయలేం కదా. 100% చేసినా కానీ పక్కోళ్ళు ఎమ్మటే తప్పు చూపిస్తారు. ఆడుంది ఒక్క పని, 10 మందిని మెప్పించాలంటే 10 రకాల ఆలోచనలు ఉంటాయి వాళ్ళే, అది సాధ్యం కాదు.
అవును,
కాబట్టి
అంటే జగన్ గారు వెళ్ళే రూట్ మంచిదే.
మామూలు కాదు. రెండోది, ఈ ఇక్కడ మారుస్తున్నారు చూడు మనోళ్ళని, వాళ్ళందరూ మనోళ్ళే, ఏంది అందరు సహకరించే వాళ్ళే.
బాగా చెప్పారు.
అందులో శత్రుత్వం కానీ ఇంకోటి కానీ ఇంకోటి లేదు, అందరు సహకారం తీసుకుంటాడు జగన్ గారు. ఆయన ఇంత సహాయం చేస్తున్నాడు. ఇంకొకళ్ళు అయితే ఏ నాయకుడు కూడా చేయలేరు. ఇప్పుడుండే
అంటే ప్రతిరోజు ఆయన సులువు వేస్తానే ఉన్నారు జనాలు, కొన్ని పార్టీల వాళ్ళు,
అది వేరే విషయం. ఈ నాయకులు ఓటు అదే మన సీటు ఇచ్చిన వాళ్ళు కానీ ఈయన వాళ్ళు కానీ అందరు సమానమే, ఎక్కువ తక్కువ లేదు, మొత్తం రాష్ట్రం కోసం బాగుపడే వాళ్ళమే, ఇబ్బంది లేదు.
ఇన్ఛార్జీలు వాళ్ళు. ఓకే. సుచరిత గారు ఈ నియోజకవర్గానికి వచ్చారు. అంతకుముందు వాళ్ళ నాన్నగారు ఫిరంగిపురం అన్ని కూడా సేవ చేస్తున్నారు. అంటే ఆవిడకి విజయ అవకాశాలు ఎలా ఉంటాయి?
సుచరిత గారు రావటంలో తాటికొండ నియోజకవర్గంలో మాకు ఫిరంగిపురం మండలంలో బాగా ఆనందంగా ఉన్నారు అందరూ. అన్ని కులాల్లో బాగుంది. తెలుగుదేశం మైనస్ అయిపోద్ది ఈమె రావటంలో.
ఓకే.
అంతకుముందు మేమే కొద్దిగా ఆలోచించాం, Janasena TDP కలిసారు, కొద్దిగా అటు ఎక్కువ మెజార్టీ తగ్గిద్ది అనుకున్నాం. ఇప్పుడు ఆ మెజార్టీ తగ్గకుండా ఇంకా 4,000 పెంచి వస్తుంది తాటికొండ.
ఏది తాడికొండలో?
మాకు ఫిరంగిపురం మండలం, ఇక్కడ సంగతి మాకు తెలియదు.
ఓకే ఓకే.
ఫిరంగిపురం మండలం సుచరిత గారు రావడంలో ఇంకా 4,000 పెంచి వస్తాయి.
అంటే ఎలా ఉండిపోతుందండి వచ్చే రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో వైసీపీ హవా ఎలా ఉంటుంది?
వైసీపీ ఆయన నమ్ముకున్న కులాలు ఆయనకు వేస్తారు, గ్యారెంటీగా ఆయన 100 సీట్లు దాటుతాడు, ప్రభుత్వం వచ్చింది.
అంతే.
ఎవరు ఎన్ని తిప్పలు పడ్డా ఆయన గ్యారెంటీకి వెళ్తున్నారని, అయినా కూడా వెళ్తున్నారని ఉంది మాకు.
ఏది వాళ్ళంతా సిండికేట్ అయిపోయారు కదా. అవును,
అది ఇవాళ ఇప్పుడే కనపడుతుంది. ఎవరు ఏ కులాలు ఎట్టు వచ్చింది కూడా మాకు పూర్తి.
అంతే ఈక్వేషన్.
కొంతమంది రాని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు వేరు, ఓటేసేవాళ్ళు వాళ్ళు వేరు.
అవును చెప్పారు, అదే కొంత ఇబ్బందులు ఉండేవి.
వాళ్ళు రాకపోయినా వీళ్ళ పనులు కొన్ని రాలేకపోయినా ఇప్పుడు మా ఊరే ఉంది మునుపు 1200 వచ్చింది తెక్కలపాడు.
అవును
ఇప్పుడు అట్నే మళ్ళా ఎంతమంది రావాలన్నా రాలేరు కదా పనులు వదిలిపెట్టి.
సార్ చెప్పండి, సీనియర్ మీరు చాలామంది రాజకీయ నాయకులు చూశారు, జగన్ గారిలో బాగా నచ్చింది ఏంటి అంటే ఆయన ఎందుకని ప్రజలందరికీ అంత దగ్గరే?
అన్నీ ఆయన కొద్దిగా జనానికి అనుకూలంగా పథకాలు పెట్టిండు. కొద్దిగా కష్టమైనా కూడా స్టార్టింగ్లోనే మరి రైతు భరోసా, ఆరోగ్య కేంద్రం
అది అమ్మఒడి కానీ ఆర్బీకేలు కానీ,
మరి ఇవన్నీ పెట్టిండు కదా. ఒక్కొక్క గ్రామ పంచాయతీ ₹1 కోటి పెట్టిండు ఫస్ట్లోనే. ఇప్పుడు వాలంటీర్లు తర్వాత పెట్టిండు, మళ్ళీ సచివాలయ ఉద్యోగాలు పెట్టిండు.
అంటే వాలంటీర్లు మంచివాళ్ళేనా? వ్యవస్థ అది వ్యవస్థ మంచిదేనా?
ఫిరంగిపురం మండలం పోకుండా కూడా మాకు మండలాలకు పోకుండా పనులు అవుతున్నాయి, ఎక్కడైనా రాష్ట్రం మొత్తం మీద స్థానికంగా పనులు అవుతున్నాయి.
స్థానికంగానే పనులు అయిపోతున్నాయి.
మరి అంత భారంగా పెట్టిండు. ఇప్పుడేందో అప్పు చేసిండు అప్పు చేసిండు అన్నారు కానీ ఆయనకన్నా ఎక్కువ కోరికలు కోరుతున్నారు ఇప్పుడు. వాళ్ళు అప్పు లేకుండా ఆడ చేస్తారు ఎవరైనా.
అవును
ఇప్పుడు మనం గుంటూరు పోతేనే 2000 3000 చాలట్లా.
అవును,
ఇప్పుడు ఆయన ఇంత అక్కడికి జనానికి ఇవ్వకుండా పెత్తనం ఆయన సొంతంగా బటన్ నొక్కుతుండు. జనానికి ఇస్తే మధ్యవర్తులు పోతాయని వాళ్ళ నాన్న మీద కూడా తెలివిగా చేస్తుండు, బటన్ నొక్కి ఎవరికి ఇవ్వకుండా.
మధ్యవర్తులు లేకుండా. అవును అవును అవును,
కొద్దిగా పెద్ద పెద్ద వాళ్ళు ఆ డబ్బులు నొక్కేవాళ్ళు మనశ్శాంతి లేకపోయినా జనంలో ఏం బారు, వాళ్ళు అల్లరి చేసినా జనంలో ఉంది, వాళ్ళని మాట ఎవరు పట్టించుకోరు.
సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు వాళ్ళే అల్లరి చేసేది. ఓకే ఓకే
ఎదురుటాల బాగానే వస్తుడు, గెలుతుడు. మాకు తాటికొండ సుచరితగా రావటంలో బాగా ఆనందంగా ఉంది, అన్ని కులాల్లో బాగుంది.
ఓకే.
ఒక్క నిమిషం.
ఒకటి ఎందుకు వేయాలి?
సంక్షేమ పథకాలు కానీ ఏమైనా కానీ గత ప్రభుత్వం ఇచ్చిన ఈని పథకాలు మొత్తం జరుగుతున్నాయి. గత ప్రభుత్వాలు కంటే కూడా మెరుగుతుంది. గత ప్రభుత్వాలు ఇవ్వలేదు. సంక్షేమ పథకాలు కానివ్వండి, ఏమైనా రైతులు కానివ్వండి, ఆరోగ్యశ్రీ కానివ్వండి, అంబులెన్సులు కానివ్వండి, ఏమైనా కానీ సెకండ్లో అన్ని పనులు జరుగుతున్నాయి. కాకపోతే మా మేడం గారు వచ్చాము, మేము ఇక్కడికి వచ్చాము. మా నియోజకవర్గం సునీతా మేడం గారు జడ్పీటీసీ కాడ నుంచి ఎమ్మెల్యే కాడ నుంచి 11 హోమ్ మినిస్టర్ దాకా మొత్తం మన రాష్ట్రం, మన నియోజకవర్గం కాదు, ప్రతి రాష్ట్రం కానీ పేద పిల్లల కానీ మొత్తం జరిగింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలోనే. గత ప్రభుత్వంలో ఇంటికొచ్చి సంస్థ ఇంటికొచ్చి ఇచ్చింది ఎవరున్నారు? ఎవరు లేరు. జన్మభూమి కమిటీలు, కొంత జన్మభూమి కమిటీలు మేము వెళ్ళామనుకో, మీరు మాకు ఓట్లేదు, మీకు జన్మభూమి మాకేం చేశారని అడిగారు.
కొంతమంది నచ్చట్లేదుగా.
మాది సొంత పంచాయతీ పెరంగిపురం పంచాయతీ, మేలితే మేము మాకు ఓట్లు వేయలేదని అడిగారు. ఆ జన్మభూమి కమిటీ పెట్టి అవి లేవు మీకు, అవి ఏమో మేము పోన్నారు. ఇప్పుడు అర్హతే ప్రమాణంగా ఆయన దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు అర్హతే ప్రమాణం, అర్హతే ప్రమాణం అండి, అంతేనండి. అర్హతే ప్రమాణం ఏదున్నా కానీ ఏ పథకమైనా పలా
అంటే వచ్చే ఎన్నికలు ఎలా ఉండిపోతున్నాయి?
175 ఆయన దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు.
అంతేనా? తాడికొండలో ప్రత్యేకించి ఏదైతే మాజీ హోంమంత్రి సుచరిత గారి నాయకత్వంలో వైసీపీ పార్టీ శ్రేణులన్నీ కూడాను అన్ని కులాలని అన్ని మతాలని కలుపుకొని మరోసారి తాడికొండలో YSRCP జెండా ఎగరవేయటం ఖాయమంటున్నారు.